హలో, నా పేరు క్రెయిగ్ కాస్టర్. నేను FDM.world ministries వ్యవస్థాపకుడు, డైరెక్టర్. 32 సంవత్సరాలుగా దేవుని చేత ఉపయోగించబడి అనేక పురుషులు, కుటుంబాలకు సేవ చేయడం గొప్ప సాహసయాత్ర, అపూర్వమైన ఆశీర్వాదం. ఇది ఇక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా జరిగింది. మలకీ 4:5-6లో ఇలా ఉంది, ఇదిగో ప్రభువు యొక్క గొప్ప మరియు భయంకరమైన దినం రాకముందు నేను మీకు ప్రవక్త ఏలీయాను పంపిస్తాను. అతడు తండ్రుల హృదయాలను పిల్లల వైపు, పిల్లల హృదయాలను తండ్రుల వైపు మళ్లిస్తాడు. లేనిచో నేను వచ్చి మిమ్మల్ని శాపంతో కొడతాను. ప్రభువు తిరిగి వచ్చి ఈ లోకంపై తీర్పు తీర్చబోతున్నప్పుడు అది అందంగా ఉండదని మనకు తెలుసు. అది ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఈ వచనాల ద్వారా మనకు తెలిసింది ఏమిటంటే, దేవుడు మనుషుల సంబంధం వారి పిల్లలతో, అలాగే పిల్లల సంబంధం వారి తండ్రులతో సరిగా లేదని చెబుతున్నాడు. దీనితో ఆయన సంతోషంగా లేరు. ఈ రోజుల్లో చాలా మంది పురుషులు నమ్మే అబద్ధాలలో ఒకటి ఏమిటంటే, మనం మన శక్తి మేరకు ప్రయత్నిస్తే సరిపోతుంది, దేవుని కృపలో ఉన్నాం కాబట్టి తండ్రులుగా దేవుడు కోరిన విధంగా నడుచుకోకపోయినా పర్వాలేదని భావించడం. ఇది నరకపు అబద్ధం. ఇది శాస్త్రంలో లేదు. 2 కొరింథీలకు 5:17లో ఇలా ఉంది, అందువలన ఎవడైనా క్రీస్తులో ఉంటే అతడు కొత్త సృష్టి, పాతవి పోయాయి, ఇదిగో అన్నీ కొత్తగా అయ్యాయి. మీరు నేను యేసుక్రీస్తును ప్రభువుగా, రక్షకుడిగా నమ్మినప్పుడు పాతవి పోయాయి, మన పాపం పోయింది, మన అన్ని తప్పులు క్షమించబడ్డాయి. అలాగే మన పాత పద్ధతులు కూడా. ఆయన మనం కొత్తవారిగా మారామని చెబుతున్నాడు. అంటే ఇప్పుడు మనం దేవునిచే సృష్టించబడి ఆయన చిత్తానికి అనుగుణంగా నీతిలో నడవడానికి ఆయన మనకు చేయమని కోరిన దాన్ని తెలుసుకుని పవిత్రాత్మ శక్తి ద్వారా దయను పొందినవారమని అర్థం. ఈ సత్యంలో నడిచే క్రైస్తవ పురుషులు ఈ రోజుల్లో తండ్రులుగా ఉంటే మలాకీ గ్రంథంలో మనం చదివిన ఈ శాపం అవసరం ఉండేది కాదు. 2 కొరింథీలకు 5:17 ఇలా చెబుతోంది, అందువలన ఎవడైనా క్రీస్తులో ఉంటే అతడు కొత్త సృష్టి, పాతవి పోయాయి, ఇదిగో అన్నీ కొత్తగా అయ్యాయి. మన సృష్టిలో దేవుని యోజన, ఉద్దేశ్యం ఏమిటో మనం తెలుసుకోవడం ఎంత ముఖ్యమో ఇది మనకు తెలియజేస్తుంది. మీరు ఆదికాండము 2వ అధ్యాయానికి వెళ్ళినప్పుడు 8వ వచనంలో ఇలా ఉంది, యెహోవా దేవుడు ఈడెన్ తూర్పున ఒక తోటను నాటెను, అక్కడ తన చేత సృష్టించిన మనుష్యుని ఉంచెను. దేవుడు ఆ అందమైన తోటను సృష్టించాడు మరియు మనల్ని అక్కడ ఉంచాడు, ఏదో పని చేయడానికి. 9వ నుండి 14వ వచనాలలో ఆ అందమైన స్థలాన్ని గురించి అద్భుతమైన వివరణను మనకు ఇస్తాడు.
ఆదాం కేవలం అక్కడ తిరుగుతూ ఆ తోటను చూసి, ఇది నాకు నివసించడానికి మంచి స్థలంలా ఉంది, నేను ఇక్కడే ఈ అందంతో ఉండిపోతాను అని అనుకోలేదు. అది అలా కాదు. దేవుడు ఆయనను అక్కడ ఉంచినట్లే మనల్ని కూడా ఇక్కడ ఉంచాడు, మనము సంరక్షించడానికి, ఏదో చేయడానికి మరియు మన పురుషులుగా ఆయన దివ్య ఉద్దేశ్యాన్ని తెలుసుకోవడానికి. ఆదికాండము 2:15లో అప్పుడు యెహోవా దేవుడు మనుష్యుని తీసుకొని ఏదెన్ తోటలో ఉంచి దానిని సంరక్షించుటకును కాపాడుటకును ఉంచెను అని చెప్పబడింది. ఈ వచనం మన ఉద్దేశ్యాన్ని తెలుసుకోవడంలో కీలకమైనది. స్నేహితులారా, దేవుడు మనుష్యునితో ఆయన మనకు ఇచ్చిన వాటిని మనం సంరక్షించేవారిగా, కాపాడేవారిగా ఉండాలని చెప్పారు. ఈ సంరక్షించు అనే పదానికి హెబ్రూలో అబాద్, యాబాద్ అని అంటారు. దీనర్థం పని చేయడం, సేవ చేయడం, ఉపచారం చేయడం మరియు సాగు చేయడం. కాపాడుట అంటే హెబ్రూలో షామార్, సామర్ అంటే బాధ్యత వహించడం, నాయకత్వం వహించడం, గమనించడం, సంరక్షించడం, శ్రద్ధ వహించడం, కాపాడడం మరియు రక్షించడం. ఆదాము ఈ తోటలో దేవుని చిత్తాన్ని చేయడానికి, ఆయన సృష్టిని ఆయన చిత్త ప్రకారం సంరక్షించడానికి, ఆయన ఇచ్చిన సూచనల ప్రకారం చేయడానికి ఉంచబడ్డాడు. తన ఇష్టానుసారం కాదు, దేవుని విధానంలో చేయాల్సింది. కేర్టేకర్ అనే పదం మన ఉద్దేశ్యాన్ని అర్థం చేసుకోవడంలో మంచి పదం. దాని యజమాని లేని సమయంలో దాన్ని చూసుకునేందుకు నియమించబడిన వ్యక్తిని కేర్టేకర్ అంటారు. మన యజమాని ఎవరు? యేసుక్రీస్తు. ఆయన లేరు అనే కాదు, ఆయన మనలో నివసిస్తున్నాడు. కానీ మనం ఆయన పాదాలు, చేతులు అయి ఆయన రాయబారులుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా, కేర్టేకర్లుగా ఉండటానికి ఇక్కడ ఉన్నా. పురుషులారా, దేవుడు మీతో స్నేహం కోసం, అలాగే ఆయన మీ చేతుల్లో పెట్టిన ప్రతిదాన్ని మీరు చూసుకునే కేర్టేకర్లుగా ఉండటానికి మిమ్మల్ని సృష్టించాడు. కానీ మీకు ఒక ఉదాహరణ లేకపోతే, మీకు ఎవరైనా పురుషుడు ఇది ఎలా చేయాలో చూపించకపోతే అప్పుడు మీరు ఎలా తెలుసుకుంటారు? మీకు తెలియదు. మరియు ఈ రోజుల్లో చాలా మంది పురుషులకు అలాంటి మార్గదర్శక ఉదాహరణ ఎప్పుడూ లేనేలేదు. అందుకే మనం సంఘంగా శిష్యులను తయారు చేయడంలో, దేవుని విధానంలో ఎలా చేయాలో వారికి శిక్షణ ఇవ్వడంలో, శిష్యత్వాన్ని నేర్పడంలో ఇది ఎంతో ముఖ్యమైనది. ఆదాం దేవుని ఆదేశాలకు లోబడి ఉండలేదు. దాని ఫలితం మనకు ఎలా వచ్చింది? ఈ లోకపు ప్రభావాలు వినాశకరంగా ఉన్నాయి. మరణం, అనారోగ్యం, వ్యాధులు. ఒక మనిషి పాపం వల్ల దేవుడు అనుమతించినవి ఎంత భయంకరంగా జరిగాయో చూడండి. మీరు దేవుడు మీపై ఉంచిన ఆ దివ్య నియామకాన్ని, మీ ప్రభావాన్ని ఎంత గొప్పదిగా చేశాడో అర్థం చేసుకోవాలి. ఆయన మీరు ఆ ప్రభావాన్ని ఆయనకు గౌరవం, మహిమ తీసుకురావడానికి ఉపయోగించాలని కోరుకుంటున్నాడు. సాతాను మీ అప్రాముఖ్యతను నమ్మించడానికి తన వశంలో ఉన్న ప్రతిదీ చేస్తున్నాడు.
ఇది ఒక అబద్ధం. దేవుడు మీకు నాయకత్వం వహించడానికి, ఆయన సంరక్షకులుగా ఉండడానికి ఒక దివ్య నియామకాన్ని ఇచ్చాడని మీరు అర్థం చేసుకోవాలి. సాతాను మీకు అబద్ధం చెప్పనివ్వకండి. మీరు చేసిన తప్పులు ఎంతైనా ఉన్నా దేవుడు మీరు కొత్త సృష్టి అని చెబుతున్నాడు. ఆయన మనందరితోనూ తిరిగి ప్రారంభించాలనుకుంటున్నాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో దేవుడు మనం సంఘంలో చూస్తున్నదేంటో ఒక వివరణ ఇస్తాడు. కాబట్టి మీ వద్ద బైబిల్ ఉంటే దాన్ని తీసుకోండి. కొన్ని వచనాలను కలిసి చూద్దాం. ఈ వచనాలను చదువుతున్నప్పుడు మీరు పరిశీలించండి. ఈ వచనాల్లో మీరు ఎక్కడ సరిపోతారో పరిశుద్ధాత్మ మాట్లాడనివ్వండి. ఇక్కడ 14వ నుండి 17వ వచనాల్లో ఆయన ఇలా అంటున్నాడు: లయొదికేయ సంఘపు దూతకు వ్రాయుము, ఆమేన్, విశ్వాసము గలవాడు, నిజమైన సాక్షి, దేవుని సృష్టికి ఆది అయినవాడు ఇలా చెప్పుచున్నాడు. నీ క్రియలను నేను తెలుసు, నీవు చల్లగా కూడా లేవు, వేడిగా కూడా లేవు. నీవు చల్లగా లేదా వేడిగా ఉంటే బాగుండేది అని నేను కోరుకుంటున్నాను. కాబట్టి నీవు మోస్తరు వేడిగా ఉన్నావు, చల్లగా కూడా లేవు, వేడిగా కూడా లేవు కనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మివేస్తాను. నీవు నేను ధనవంతుడిని, నాకు సంపద వచ్చింది, నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పుకుంటున్నావు. కానీ నీవు దయనీయుడవని, అశ్రయుడవని, బీదవని, అంధుడవని, నగ్నుడవని నీకు తెలియదు. దేవుడు తన సంఘంతో, విశ్వాసులమని ప్రకటించుకునే వారితో మాట్లాడుతున్నాడు అని ఇది స్పష్టంగా ఉంది. నీవు మరియు నీ చుట్టూ ఉన్నవారు సంఘమే, అది భవనం కాదు. మనం వీటిని పరిశీలిస్తున్నప్పుడు దేవుడు నీ హృదయంతో మాట్లాడాలని నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు నీకు ఏమి చెబుతున్నాడో నీవు నిన్ను నీవు పరిశీలించు. ఈ వచనాల్లో దేవుడు నీ క్రియలను నేను తెలుసు అని అంటున్నాడు. యోబు 34:21లో మనిషి మార్గముల మీద ఆయన కన్ను ఉంది, మన అడుగులన్నిటినీ ఆయన చూస్తాడు అని ఉంది. మనము ఇంట్లో ఎలా ఉంటామో, మనము ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటామో దేవుడు తెలుసు. మనము ఏమి చూస్తున్నామో, ఏమి వింటున్నామో ఆయన చూస్తున్నాడు. మన జీవితంలో ఉన్న ప్రతిదానిని ఆయన తెలుసు. మరియు దేవుడు మనం దీన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటున్నాడు. ఆయన మనం కేవలం మన శక్తి మేర చేయాలని కాదు. ఆయన మనం ఆయన చిత్తాన్ని తెలుసుకొని ఆ చిత్తానికి లోబడి ఉండాలని కోరుకుంటున్నాడు. మరియు మనం ఈ విషయంలో ఒకరినొకరం గుర్తు చేసి ప్రోత్సహించుకోవాలి. ఈ మోసపూరితత అంటే శరీరంలో లేదా అజ్ఞానంలో నడవడం, దేవుని చిత్తం మరియు ఆత్మలో కాదు. ఈ రోజుల్లో ప్రజలు తమ సంస్కృతి, సంప్రదాయాలు మరియు వారు ఎలా పెరిగారో ఆ విధంగా జీవిస్తున్నారు, దేవుని వాక్యాన్ని అనుసరించకుండా. చాలా పురుషులు బాధపడుతున్నారు మరియు వారి చుట్టూ ఉన్న కుటుంబాలు కూడా. ఈరోజు మన సంఘాలలో ఇది ఒక పెద్ద సమస్య. ఈ సగటుతనాన్ని, ఈ మోసపూరితతను దేవుడు సంతోషంగా చూడడం లేదు.
సాతాను ఆదికాండము 3లో ఉపయోగించిన తన అబద్ధాలు మరియు ప్రలోభాలను మార్చాల్సిన అవసరం అతనికి రాలేదు. ఇవే వ్యూహాలను ఈరోజు ఉపయోగిస్తున్నాడు. ఆ అబద్ధాల వల్ల మరియు మనం నేర్చుకున్న వాటి వల్ల చాలా మంది పురుషులు అజ్ఞానంగా ఉంటున్నారు. ఇది బాధాకరం మరియు దేవునితో వారి సంబంధం, వారి భార్య, వారి పిల్లలు, మన సంఘాలు మరియు మన సమాజాలపై అనేక ప్రతికూల ప్రభావాలు ఉన్నాయి. ఎందుకంటే పురుషులు ముందుకు సాగి దేవుడు మనకు అప్పగించిన వాటిని ఆయన వాక్యానికి అనుగుణంగా చూసుకోవాల్సిన బాధ్యతను తెలుసుకోవడంలో విఫలమవుతున్నారు. మళ్ళీ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయానికి వెళ్దాం. ఇక్కడ దేవుడు చాలా కఠినమైన మాటలు ఉపయోగిస్తున్నాడు. ఆయన 16 వచనంలో ఇలా అంటున్నాడు, నీ ఉష్ణతలేమి వల్ల నువ్వు చల్లగా లేక వేడిగా లేనందున నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మేస్తాను. అంటే దేవుడు మనకు చెబుతున్నది ఇది ఆయనకు అసహ్యంగా ఉంది. ఇప్పుడు దేవుడు మనం రక్షణను కోల్పోతామని చెప్పడం లేదు. హెబ్రీలకు 13:5 ప్రకారం ఆయన మనలను ఎప్పుడూ విడిచిపెట్టడు లేదా వదిలిపెట్టడు. కాబట్టి ఇది రక్షణ సమస్య కాదు. కానీ దేవుడు ఇలా అంటున్నాడు, హే, నన్ను సంతోషపెట్టాలనుకుంటున్నావా లేక నాకు అసహ్యంగా చేయాలనుకుంటున్నావా? ఇది ఒక ఎంపిక. మనము తెలియకుండానే ఉండాలని, మనకు నచ్చినదే చేయాలని, ప్రపంచం మనం ఏమి చేయాలో ఎలా చేయాలో నిర్ణయించనివ్వాలని ఎంచుకుంటే ఇది దేవుని సంతోషపెట్టడం కాదు. ఇది ఆయనకు అసహ్యంగా చేస్తుందని చెబుతోంది. ఈరోజు అనేక క్రైస్తవ పురుషులు ఈ సగటుతనంలో జీవించడంలో సంతృప్తిగా ఉంటున్నారు మరియు తాము తమ వంతు ఉత్తమంగా చేయడమే సరిపోతుందని నమ్ముతున్నారు. తమ చుట్టూ ఉన్న పురుషులలో చాలా మంది బాధపడుతూ పోరాడుతూ ఉన్నా, హే, నేను దీనికి ఏమి చేయగలను అని అనుకుంటూ సరే అనిపించుకుంటూ ఉంటారు. ఇది దేవుని హృదయం కాదు. నేను మరో పురుషుల శిష్యత్వ గ్రూప్ను ప్రారంభించాను. అందులో నా వయసు ఉన్న ఒక వ్యక్తి 54 సంవత్సరాలుగా క్రైస్తవుడిగా ఉన్నాడు. అంటే నన్ను మించి 10 సంవత్సరాలు ఎక్కువ. అతను గ్రూప్ ముందు తనకు క్రైస్తవుడిగా తన ఉద్దేశ్యం ఏమిటో తెలియదని ఒప్పుకున్నాడు. అతను పురుషుల గ్రూప్లో పాల్గొంటూ, సేవ చేస్తూ, చర్చిలో మరియు సంఘంలో ఇతర పనులు చేస్తూ ఉన్న తన జీవితానికి దేవుని సంకల్పం ఏమిటో తెలియకపోవడంలో ఒక అనిశ్చితి అతనికి అనిపించింది. అందుకే నేను అతనిని మత్తయి 28:19-20 వద్దకు తిప్పించాను. మేమంతా గ్రూప్గా కలిసి యేసు ఆజ్ఞ ఏమిటో, అంటే వెళ్ళి శిష్యులను చేయమని పరిశీలించాము. నేను అతనికి ఇది వివరించి శిష్యుడు అంటే ఏమిటని అడిగినప్పుడు అతనికి శిష్యుడు అంటే ఏమిటో అసలు తెలియదు.
54 సంవత్సరాలు క్రైస్తవుడిగా ఉండి చర్చిలో పాల్గొంటూ ఉన్నాడు. ఇది ఈ రోజుల్లోని ఒక దురదృష్టకరమైన వాస్తవం. ప్రారంభంలో తెలియకపోవడం సహజమే, కానీ తెలియదనే స్థితిలోనే ఉండాలని ఎంచుకోవడం మనకే కాదు, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి బాధాకరమైనదిగా, దుష్పరిణామాలను కలిగించేదిగా ఉంటుంది. దేవుడు తన ప్రజలు ఈ మధ్యస్థితిలో లేదా పాపంలో లేదా తెలియకపోవడంలో సంతృప్తిగా ఉండాలని కోరడం లేదు. పాస్టర్లు మరియు మనలో ప్రతి ఒక్కరం మన చుట్టూ ఉన్నవారిని పరిశుద్ధత వైపు ప్రేరేపించే వాతావరణాన్ని సృష్టించాలి. 2వ తిమోతికి 4:3-4 ఇలా చెబుతోంది, ఎందుకంటే ఒక సమయం వస్తుంది, వారు ఆరోగ్యమైన బోధను సహించరు, కానీ తమ కోరికల ప్రకారం తమ చెవులకు ముద్దుగా ఉండే ఉపాధ్యాయులను కూడగట్టుకుంటారు. ఈ వారు తమ చెవులను సత్యం నుండి తిప్పుకుని కథల వైపు మళ్ళీపోతారు. ఇది ఆ సమయమే. ఇక్కడ చెవులకు ముద్దుగా ఉండటం అంటే చిన్నపిల్లల క్రైస్తవుల్లో ఉన్న శారీరక కోరికలు దేవుని వాక్యానికి బదులుగా మనం చర్చిలో ఎలా ఉండాలో నిర్ణయిస్తాయన్నమాట. దేవుడు చర్చిని ఒక వాతావరణంగా, ఒక ప్రదేశంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అక్కడ ప్రజలు దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ శిష్యులుగా మారేందుకు ప్రోత్సహించబడతారు, సవాలు ఎదుర్కొంటారు. మళ్లీ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనానికి వెళ్దాం. నీవు చెబుతున్నావు, నేను ధనవంతుడిని, సంపన్నుడిని, నాకు ఏమీ అవసరం లేదు అని. కానీ నీవు నీకు తెలియదు, నీవు దయనీయుడివి, దురదృష్టుడివి, పేదవాడివి, అంధుడివి, నగ్నుడివి అని. ఇక్కడ దేవుడు చెప్పేది భౌతిక విషయాల గురించి కాదు. 18వ వచనంలో ఇలా ఉంది, నీవు ధనవంతుడవుగా ఉండేందుకు నీవు నాతో నుండి అగ్నిలో శుద్ధి చేయబడిన బంగారాన్ని కొనుగోలు చేయమని నేను నీకు సలహా ఇస్తున్నాను. మరియు నీవు దుస్తులు ధరించేందుకు తెల్లని వస్త్రాలను కొనుగోలు చేయు, తద్వారా నీ నగ్నత యొక్క అవమానం బయటపడకూడదు. అలాగే నీ కళ్లను కంటి సల్వతో పూయించు, అప్పుడు నీవు చూడగలవు. ఈ బంగారం అనేది దేవుని నిరూపితమైన వాక్యం. మనం ఎలా నడవాలో, ఆయన మనకు ఇచ్చిన విషయాలను ఎలా చూసుకోవాలో చెప్పే ఆయన ఆదేశాలు. కానీ బంగారం నేలపై ఉండదు, దాన్ని తవ్వి బయటకు తీయాలి. శిష్యులుగా మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి సమయం కేటాయించడంలో, త్యాగం చేయడంలో విద్యార్థులుగా మారాలి. ఆ కట్టుబాటు లేకుండా మనం ప్రతి ఒక్కరం ఈ చిత్తాన్ని తెలుసుకోవాలని తీసుకునే ఆ నిర్ణయం లేకుండా మనకు అది దక్కదు. మనమే దాన్ని వెంబడించాలి. ప్రకటన గ్రంథంలో 18వ వచనం చెబుతోంది, మీరు ధనవంతులు కావాలని. ఇది డబ్బు గురించి కాదు, కానీ దేవుని ఆశీర్వాదాలు మరియు శక్తి మన జీవితంలో ప్రవహించడాన్ని గురించి మాట్లాడుతోంది. ఇది చెబుతోంది, మీరు వస్త్రధారులు కావాలని, మీ నగ్నత యొక్క అవమానం బయటపడకూడదని.
ఇక్కడ ఆయన మన పాప స్వభావం మరియు అజ్ఞానాన్ని గురించి మాట్లాడుతున్నారు. అవి దేవునికి మహిమ తేవని విధంగా బయటపడతాయి. కానీ ఆయన మన జీవితాలను, మన మాటలను, మన ఆలోచనలను, మన చర్యలను దేవునికి మహిమ తేవడానికి కోరుకుంటున్నారు. ఇదే ఆ తెల్ల వస్త్రం. దేవుడు మనలో తాను ప్రతిబింబించబడాలని కోరుకుంటున్నాడు. ఆయన చెబుతున్నాడు, మీ కళ్లను కంటి సల్వుతో అభిషేకించుకోండి, మీరు చూడగలుగుతారు. దేవుడు మన దృష్టి దేవుని విషయాలపై ఉండాలని, లోక విషయాలపై కాకుండా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ మనం దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి సమయం కేటాయించకపోతే దేవుని విషయాలపై మన దృష్టి నిలుపుకోలేము. 16వ వచనంలో ఇలా ఉంది, నేను ప్రేమించే వారిని గద్దించుచున్నాను, శిక్షించుచున్నాను, కాబట్టి ఉత్సాహంగా ఉండి పశ్చాత్తాపపడు. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవులు దేవుడు మనలను ఎలా శిక్షిస్తున్నాడో, జీవిత అనుభవాల ద్వారా మనలను ఎలా ఆకర్మిస్తున్నాడో, మలుచుతున్నాడో తెలియక అజ్ఞానంగా ఉన్నారు. దేవుడు మన పాపాన్ని మనకు వెల్లడించినప్పుడు దాన్ని ఎలా పశ్చాత్తాపపడాలో, ఆయనకు ఎలా ఒప్పుకోవాలో, మన పాపం వల్ల బాధపడిన వ్యక్తిని ఎలా వెతికి వెళ్ళి క్షమాపణ కోరాలో చాలా మందికి తెలియదు. అప్పుడు మాత్రమే దేవుడు మన కోసం ఉంచిన ఈ మార్పు శక్తిని మనం అనుభవించగలుగుతాము. కానీ ఒక వ్యక్తి దేవుని చిత్తానికి అజ్ఞానంగా ఉంటే ఎప్పుడు ఎలా పశ్చాత్తాపపడాలో తెలియదు. అలా చేయడం వల్ల దేవుడు కోరుకునే ఆ మార్పు జరగదు. చాలా మంది పురుషులు ఈ మార్పు శక్తిని, దేవుడు కోరుకునే పరిశుద్ధతను అనుభవించడం లేదు. అందుకే దేవుడు ఇది తనకు అసహ్యంగా ఉందని అంటున్నాడు. ప్రకటన గ్రంథం 3:20లో, ఇదిగో నేను తలుపు వద్ద నిలబడి తట్టుతున్నాను. ఎవడైనా నా స్వరం విని తలుపు తీయగలిగితే నేను అతని దగ్గరకు వచ్చి అతనితో భోజనం చేస్తాను, అతడు నాతో భోజనం చేస్తాడు. ప్రస్తుతం యేసు సంఘం తలుపు వద్ద నిలబడి ఉన్నాడు. స్నేహితులారా, ఆయన సంఘం తలుపు తట్టుతున్నాడు. మనమందరం ఆయనను లోపలికి అనుమతించమని, దేవుడు మనల్ని కావాలని కోరుకునే శిష్యులుగా మారమని, ఆయన చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించమని, ఆయన శక్తి మరియు బలంతో మనల్ని దేవుడు కోరుకునే పురుషులుగా మారేలా చేయమని ఆయన అడుగుతున్నాడు. కానీ ఇది ఒక నిబద్ధతతో ప్రారంభమవుతుంది. దేవునితో ఇలా చెప్పడం ద్వారా, రా, రా మరియు చూడు, నా జీవితంలోని ప్రతి భాగంలో నివసించు. నేను నీతిలో నడవాలనుకుంటున్నాను. దేవుని మనిషిగా, శిష్యుడిగా, భర్తగా, తండ్రిగా నీ చిత్తాన్ని నెరవేర్చాలనుకుంటున్నాను. ఇకపై అజ్ఞానంలో నడవాలనుకోవడం లేదు. దేవా, నా జీవితంలోకి రా, నన్ను పూర్తిగా స్వాధీనం చేసుకో, అధికారం కలిగి ఉండు.
మత్తయి 28:19-20. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, వారిని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ పేరులో బాప్తిస్మమిచ్చి నేను మీకు ఆజ్ఞాపించిన సమస్త విషయాలను వారికి నేర్పండి. ఇదిగో నేను యుగాంతం వరకు ఎప్పుడూ మీతోనే ఉన్నాను. ఆమెన్. ప్రియమైన సహోదరులారా, నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. ఈ రాత్రి, ఈ రోజు మీరు అందరూ కలిసి ఒక నిబద్ధత తీసుకోవాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రభువా, ఈ రోజు నేను ఆ ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాను. నేను ముందుకు సాగి ఆ శిష్యుడిగా, ఆ భర్తగా, ఆ తండ్రిగా నీవు నన్ను ఎలా ఉండాలని కోరుకుంటావో అలా నేర్చుకుంటాను. నా ఇష్ట ప్రకారం కాదు, నీ ఇష్ట ప్రకారం దేవా. ఆ దారిని ప్రారంభించడం అంటే ఆ తలుపు తెరిచి దేవుడు లోపలికి రావడానికి అనుమతించడం అనే నిర్ణయంతో మొదలవుతుంది. మీరు ఆయనను తెలియకపోతే ఈరోజు ఆయనను స్వీకరించడానికి, యేసుక్రీస్తును నమ్మడానికి, ఆయనను ప్రభువుగా మరియు రక్షకుడిగా అంగీకరించడానికి మంచి సమయం, మంచి రోజు. నేను ఏమి మాట్లాడుతున్నానో మీకు తెలియకపోతే మీ పక్కన ఉన్న వ్యక్తిని అడగండి. ఈ రోజు, ఈ రాత్రి యేసుక్రీస్తును స్వీకరించడానికి మీరు ఆ నిర్ణయం తీసుకునే సమయం కావచ్చు. కానీ మిగతా మనందరం ఆయన కుమారులమైన మనం ఈ ప్రయాణాన్ని కొనసాగించడానికి ఆ నిబద్ధత తీసుకోవాలి. ఈ సిరీస్ మీకు క్రీస్తులో నిలబడటం ఎలా మాత్రమే కాకుండా ఆయన కోరుకునే భర్తగా, తండ్రిగా ఎలా ఉండాలో కూడా చూపిస్తుంది. తదుపరిసారి దేవుడు మీ జీవితంలో ఎవరినైనా ఉంచినప్పుడు వారు ఈ విషయాల్లో ఇబ్బంది పడితే మీరు కేవలం నేను మీకోసం ప్రార్థిస్తాను అని మాత్రమే చెప్పకుండా వారికి సహాయపడేలా మీను సిద్ధం చేస్తుంది. మీరు దేవుని ఆత్మ మరియు జ్ఞానంతో కొంతకాలం ఆ వ్యక్తితో పాటు నడిచే సామర్థ్యం, ధైర్యం కలిగి ఉంటారు. దేవుడు వారి జీవితాల్లో సంరక్షకుడుగా ఉంచిన ఈ ముఖ్యమైన విషయాలను ఎలా చూసుకోవాలో అతనికి నేర్పగలుగుతారు. దేవుడు మీ జీవితంపై తన దివ్య నియామకంలో మిమ్మల్ని తన శిష్యులుగా చేశాడు. ఆయన మీరు ఆ అడుగు వేయాలని, ఆ ప్రయాణాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాడు. అది ఈరోజే మొదలవచ్చు. ప్రభువు మీకు ఆశీర్వదించుగాక.